వేదిక పైనటువంటి లాల్కోట వెంకటాచారి గారికి, నీలం వెంకటేష్ గారికి, సిద్ధేశ్వర గారికి, అన్నాథ గారికి, ఆళ్ళ రామకృష్ణ గారికి, మల్లేష్ అన్న గారికి, రామకోటి గారికి, ఇంకా మీడియా ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ మీ అందరికీ కూడా పేరు మీద ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఈ సంతోషమైన వాతావరణంలో ఏం మాట్లాడాలో నిజంగా నాకు మాటలు రావట్లేదు. ఎందుకంటే ఈరోజు పండుగ వాతావరణం ఉంది, చాలా మంది మీద చాలా మాట్లాడారు, ఏం మాట్లాడాలో మాట రావడం. కానీ నేను ఒకసారి రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఆర్ కృష్ణన్న యాభై సంవత్సరాల ఉద్యమ జీవితంలో మనందరికీ తెలిసిన విషయం, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, ఈరోజు భారతదేశం మనకు తెలుసు ఆ విషయం. ఆర్ కృష్ణన్న గారు మొట్టమొదటిసారి ఈ అభాగ్యులైనటువంటి నోరులేనటువంటి మూగజీవమైనటువంటి బీసీలందరూ కూడా డెవలప్మెంట్ కావాలనుకుంటే ముందు చదువు కావాలి, ఎడ్యుకేషన్ కావాలని చెప్పేసి ముందు విద్య మీద ఎడ్యుకేషన్ మీద పోరాటం చేయడం జరిగింది. యాభై సంవత్సరాల నాడు మీ గ్రామాలకు వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడ కూడా చదువుకున్న వారు ఉండేవాళ్ళు కాదు. ఆయా గ్రామాలందరూ కూడా కులవృత్తులు చేసుకుంటూ వెట్టి చాకరీ చేస్తున్న వాళ్ళు. అటువంటి వాళ్ళు ఈరోజు గ్రామాల్లో వచ్చిన వాళ్ళందరూ కూడా కృష్ణన్న గారి పోరాటాల తర్వాత హాస్టల్ రావడం, రెసిడెన్షియల్ పాఠశాలలు రావడం, అదేవిధంగా స్కాలర్షిప్లు రావడం, డిశ్చార్జ్ రావడం మూలంగా ఈరోజు ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు. ఐఏఎస్ అయితే, ఐపీఎస్ అయితే, డాక్టర్లు అయితే అందరూ అయ్యా. ఈరోజు అందరూ విద్యావంతులు ఈరోజు ఏమంటారు అంటే మాకు రాజకీయ వాటా కావాలని బీసీలు అందరూ కోరుతున్నారంటే కృష్ణన్న గారి యొక్క ఉద్యమాలు వెనుక ఆ యొక్క చరిత్ర దాగి ఉంది తెలిస్తే తెలియజేస్తా ఉన్నాను. ఆర్ కృష్ణన్న గారు వెంబడి మేము ఢిల్లీకి వెళ్ళాం. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఏదైతే పార్లమెంట్లో బీసీ బిల్లు కావాలన్నాడు, అదేవిధంగా చట్టసభల్లో రిజర్వేషన్తో పాటు ప్రత్యేక మంత్రిత్వ కావాలని చెప్పి ఢిల్లీకి అనేక సార్లు ఢిల్లీకి రావడం జరిగింది. ఢిల్లీలో నాడు వాజ్పేయి గారిని కలిసాం, ఐకే గుజ్రాల్ కలిసాం, చంద్రశేఖర్ గారు కలిసాం, ములాయం సింగ్ గారిని కలిసాం, లాలూ యాదవ్ కలిసాం, రామ్విలాస్ పాస్వాన్ అనేక మందిని కలిసి అనేక పోరాటాలు చేసడం జరిగింది. ఆ పోరాటాల తర్వాత అనేక పోరాటాల తర్వాత కృష్ణన్న గారు నిన్న ఆగ మొన్న మనకు అందరూ తెలుసు, రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి ఉద్యమ బాట నుంచి మొట్టమొదటిసారి ఎల్బీ నగర్ ఎమ్మెల్యేగా ఎల్బీ నగర్ ఎమ్మెల్యేగా పోటీ చేసి నా తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అభ్యర్థి పాడిన వాస్తవం మీ అందరికీ తెలుసు ఆ విషయం. ఆ ముఖ్యమంత్రి అయిన తర్వాత అనుకూల పరిస్థితి ముఖ్యమంత్రి కాలేకపోయాం. కానీ ఆ తర్వాత మళ్ళీ ఎంపీగా అయ్యారు. ఎంపీ అయిన తర్వాత కృష్ణన్న గారు బాగా ఆలోచన చేసి ఈ యొక్క భారతదేశంలో బీసీలందరూ డెవలప్మెంట్ కావాలంటే ఏం చేయాలని చెప్పేసి ఒక ప్లాన్ తోటి ఎత్తుగడతోటి భారతీయ జనతా పార్టీలో ఎంపీగా రాజ్యసభగా చేరి ఈ రోజు బీసీల కోసం అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మీకు అందరూ తెలుసు, ఈ రోజు భారతదేశంలో ప్రతి ఏటా పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు జరగాలి. కానీ మన రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు జరగ ఎందుకంటే కరోనా వచ్చి జనాభా లెక్కలు జరగలేదు. ఆ జనాభా లెక్కలు జరగకుండా నాలుగు సంవత్సరాలు జాప్యం జరిగింది. ఆ లోపలనే కృష్ణన్న గారు అన్నారు, ఆ రోజు జనాభా లెక్కల ప్రకారంగా ముప్పై ఆరు కాలం చేశారు సెంట్రల్ గవర్నమెంట్. ముప్పై ఆరు కాలమ్స్ లో జనాభా లెక్కలు ఉన్నాయి. కానీ జనాభా లెక్క ముప్పై ఆరో కాలం పాటు ముప్పై ఏడో కాలం పెట్టి జనాభా లెక్కలు వేస్తున్నప్పుడు కులం అని చెప్పేసి మాట్లాడిండు. అందుకోసం నేను కృష్ణన్న గారి యొక్క ఆలోచన విధానం మేరకు, కృష్ణన్న గారి యొక్క ఆర్డర్ మేరకు మేము సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. సుప్రీంకోర్టులో జనగణనలో కులగణన చేయాలని చెప్పేసి మల్లేష్ యాదవ్ తెలంగాణ రాష్ట్ర బీసీ ఫ్రంట్ గా సుప్రీంకోర్టులో కేసు అయితే ఆ కేసు ఫైల్ అయ్యింది.
అదే పెద్దలు ఆళ్ళ రామకృష్ణ గారు ఇక్కడ ఉన్న ఆయన కూడా కేసు, కృష్ణ గారు కేసు వేయడం జరిగింది. ఈ రోజు అంత పెద్ద ఎత్తున కేసు ఉంది. ఈ రోజు మనం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంగా దిగొచ్చి వాళ్ళే మేము జనాభా లెక్కలతో మన కులగణన చేస్తామంటున్నది. ఇది కేవలం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, ఒక తెలంగాణ పుట్టిన తెలుగు వీరుడు, తెలంగాణ పుట్టిన ఉద్యమ నాయకుడు, భారతదేశ వ్యాప్తంగా ఎవరు కృష్ణయ్య అడుగులో వచ్చింది? కృష్ణయ్య అంటే ఎవరు? బీసీల పక్షాన దేశవ్యాప్తంగా ఈ తెలంగాణలో కులగణన జరుగుతూ ఉందని దేశం మొత్తం అడుగుతా ఉంది, హర్షిస్తా ఉంది. అందుకోసం కృష్ణయ్య గారి నాయకత్వంలో జనాభా లెక్కల్లో కులగణన జరిగితే ఈ దేశం లోపల ఈ రోజు నుంచి బీసీ శకం ప్రారంభమైంది అనుకోవాలి మనం. బీసీల శకం ప్రారంభమైంది మనం లెక్క పెట్టుకోవాలి. ఈ రోజు నుంచి ఏదో కృష్ణన్న గారు చాలా కాలంగా పోరాటం చేస్తూ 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 ఈ స్థాయికి వచ్చాడు. ఈ రోజు అదే విధంగా ఈ యొక్క బీసీ కులగణన జరిగితే కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పడిన వాస్తవాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. ఈ కులగణన చేస్తే కేంద్రంలో కూడా బీసీ మంత్రిత్వ శాఖ సంక్షేమ పథకాలు, బీసీ బడ్జెట్ అలిగేషన్ అయితే తెలుసు. ఇన్ని రోజులు ఎస్సీ ఎస్టీలకు సపరేట్ బడ్జెట్ ఉంది, బీసీల బడ్జెట్ లేదు. ఈ రోజు బీసీ బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పడితే సపరేట్ బడ్జెట్ వస్తుంది తెలియజేస్తాను. అంతేకాకుండా కేంద్రం లోపల కేంద్రం లోపల చట్టసభ రిజర్వేషన్ కోసం బీసీ బిల్లు పెట్టి అసెంబ్లీ పార్లమెంటులో రిజర్వేషన్ వచ్చే రోజు ఆ దగ్గరలో ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడైతే జనాభా లెక్కలు వస్తాయో, కులగణన జరుగుతుందో ఆటోమేటిక్గా బీసీలకు అందరికీ కూడా కేంద్ర మంత్రిత్వ శాఖ వస్తుంది. అదేవిధంగా బీసీ బిల్లు పెట్టి చట్టసభ రిజర్వేషన్లు వస్తాయి. ఆ విధంగా ముందుకెళ్తాం. అందుకోసం మనం చేయాల్సింది ఒకటే ఒకటి, కృష్ణన్న గారి నాయకత్వంలో ఉద్యమాలు చేస్తూ ముందుకెళ్ళాలి. ఈ కులగణన అయిపోయినా సరిపోదు, కులగణనతో పాటు మన మంత్రిత్వ శాఖ కావాలి, కులగణన తర్వాత పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలి. ఈ విధంగా ముందుకెళ్ళే అవసరం ఉంది. చాలా మంది చాలా విషయాలు చెప్తా ఉంటారు, ఎవరేం చెప్పినా పట్టించుకునే అవసరం లేదు. కొంతమంది అందరూ కూడా మన వాళ్ళు అనుకో భావించాలి. అందరూ కూడా బీసీ ఉద్యమం బలపడ్డది. ఈరోజు నా తెలంగాణ ఉద్యమం ఏర్పడినాడు ప్రతి ఇంటిని జై తెలంగాణ అన్నట్టు ఈ బీసీలు కూడా ప్రతి ఒక్కరు జై బీసీ జై బీసీ జై బీసీ అని ముందుకెళ్తా ఉన్నారు. వాళ్ళందరూ మన వాళ్ళు, ఎవరు తప్పు పట్టడం అవసరం లేదు. మనం అందరూ కృష్ణన్న గారు పెద్ద నాయకుడు. ఆ వెంకటగారు చెప్పినప్పుడు ఒక చెట్టు లాంటి మహావృక్షం అయిపోయింది కృష్ణన్న. యాభై సంవత్సరాల క్రితం ఒక విత్తనం నాటితే ఆ విత్తనం మహావృక్షమై ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు దేశం మొత్తం వ్యాప్తి చెందింది. ఆ బీసీ వృక్షం కింద బీసీ అందరూ మంచి రోజులు వచ్చాయి. అందుకోసం మనం అందరం కూడా కృష్ణన్న గారి నాయకత్వంలో ముందుకెళ్ళే అవసరం ఉంది. రేపు జనాభా జనాభా లెక్కలతో పాటు కులగణన జరిగిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, యావత్ దేశంలో ఎంతమంది యాదవులు, ఎంతమంది ముదిరాజులు, ఎంతమంది గౌడ్లు, ఎంతమంది పద్మశాలీలు, ఎంతమంది కులాల జనాభా, ఆ జనాభా లెక్కలతో పాటు బడ్జెట్ అలిగేషన్ వచ్చి సబ్బండ కులాల జనాభా లెక్కలు తేలుతాయి. కాబట్టి మాకందరికీ ఆ యొక్క ముందుకెళ్తాం. అదేవిధంగా ఈ స్థానిక సంస్థల్లో నలభై నలభై రిజర్వేషన్ ఉన్నాయో ఆ రిజర్వేషన్లకు తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యేంత వరకు కృష్ణన్న గారి నాయకత్వం అందరం ముందుకెళ్ళిన అవసరం.